నమస్కారం, merzaa television కి స్వాగతం. చికెన్ తిని బాలుడు మృతి, మరో తొమ్మిది మందికి అస్వస్థత. చికెన్ తిని బాలుడు మృతి చెందగా మరో తొమ్మిది మంది అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటన అనంతపురం జిల్లా కంబదూరు మండలం అచ్చంపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామస్తులు, బాధితులు వివరాల మేరకు గ్రామంలో మంగళవారం రోజున పెద్దమ్మ జాతర జరిగింది. అదే రోజు రాత్రి కొన్ని కుటుంబాల్లో గ్రామంలో చికెన్ వండుకొని తిన్నారు. అర్ధరాత్రి శ్రీనివాసులు కుమారుడు ముత్యాలప్ప మూడు సంవత్సరాలకు విరేచనాలు అయ్యాయి. వెంటనే పేరూరులోని ఆర్ఎంపీ వైద్యుడు వద్దకు వెళ్లి ప్రథమ చికిత్స చేయించారు. మెరుగైన వైద్యం కోసం అనంతపురంకు తరలిస్తుండగా మార్గమధ్యంలోనే బాలుడు మృతి చెందాడు. బుధవారం రోజు కూడా మరో తొమ్మిది మందికి విరేచనాలయ్యాయి. జిల్లా వైద్యాధికారి యుగేందర్, వైద్యాధికారి హేమంత్ రెడ్డి ఆసియా సిబ్బందితో గ్రామానికి చేరుకుని అస్వస్థతకు గురైన వారికి వైద్య సహాయం చేశారు. మరో ఇద్దరికి శ్రీనివాసులు, లక్ష్మణ పరిస్థితి విషమంగా ఉండడంతో అనంతరం ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ప్రస్తుతం వారు కోలుకుంటున్నారు. మిగిలిన వారు ఆరోగ్యంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. చికెన్ తినడంతోనే ఇలా జరిగిందని వైద్యులు స్పష్టం చేశారు. గ్రామంలోని ఇంటింటికి తిరిగి పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించారు. చికెన్ తో పాటు నీటిని సేకరించి పరీక్షల నిమిత్తం ల్యాబ్ కు పంపారు. గ్రామంలోని మూడు చికెన్ దుకాణాల యజమానులకు నోటీసులు జారీ చేశారు. బాలుడు తల్లి, మాజీ సర్పంచ్ బాబయ్య, వైద్యాధికారిని ఆసియా బేగం వారి మాటల్లో ఏం జరిగిందో చెప్పడం జరిగింది.
ఇంకా ఒక నాలుగు గంటలకి అయిందా?
తిన్నాక పండబెట్టినాను పిల్లలు బిర్యానీ చేసా.
మా ఊళ్ళో జాతర జరిగింది. చికెన్ తెచ్చుకొని తిన్నాము. అందుకని మోషన్స్ అయినాయి. మోషన్స్ అయినాయి. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళినాము. అక్కడ రెండు టానిక్లు ఇచ్చినారు. అవి వేసినా కూడా తగ్గలేదు. అందుకనేసి అనంతపురం ఎత్తుకోవాలని బస్సులో వెళ్ళేటప్పుడు బస్సులోనే ప్రాణం పోయింది.
అదొకటి గ్రామంలో మేము ఎప్పుడూ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా చూడలేదు, కానీ అంత ఈగలు ఉన్నాయి ఇక్కడ. దానివల్లనే అనుకుంటున్నాం. దాంతోపాటు ఫంక్షన్స్ వారంలో ఈ పదహైదు రోజుల్లో మూడు నాలుగు జరగటం వల్ల కూడా వామిటింగ్స్ ఎక్కువగా అయింది. నిన్నటి రోజు ఒక అబ్బాయి మోషన్స్ వల్ల చనిపోయాడు. ఇంకా ఇద్దరు ముగ్గురు హాస్పిటల్లో సీరియస్గానే ఉన్నారు.
ఈ విషయం పైన మేము ఎమ్మెల్యే గారికి తెలియజేయడం అయింది. కంబదూరు గవర్నమెంట్ హాస్పిటల్స్ వాళ్ళు ఆ డాక్టర్లు అంతా వచ్చి చెక్ చేస్తున్నారు. దయ ఉంచి కలెక్టర్ గారు మా ఊర్లో హెల్త్ క్యాంప్ ఒక రెండు మూడు రోజులు పెద్ద ఎత్తున పెట్టాలని కోరుకుంటున్నాను.
ఇది కంబదూరు మండలము అచ్చంపల్లి విలేజ్ నుండి మనకు ఒక అడ్వర్స్ ఈవెంట్ జరగడం జరిగింది. దాన్ని ఇన్వెస్టిగేట్ చేయగా డే బిఫోర్ ఎస్టర్డే అంటే నిన్న లేక మొన్న పెద్దమ్మ జాతర అనే ఫెస్టివల్ జరిగింది. ఆ ఫెస్టివల్లో భాగంగా మన గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో చికెన్ తినడం జరిగింది. చికెన్ తిన్న తర్వాత వాళ్లకు ఆ రోజు నైట్ నుండి ఇంకా నిన్న పొద్దున్న నుండి కొంతమందికి సిమ్టమ్స్ స్టార్ట్ అవ్వడం జరిగింది. సిమ్టమ్స్లో భాగంగా మోషన్స్ అంటే బేదులు అవ్వడము, వాంతికి అవ్వడము, కడుపు నొప్పి ఇలా వాళ్ళకు లక్షణాలు రావడం జరిగింది. ఈ లక్షణాలు వచ్చిన వాళ్ళల్లో మొదటిగా లక్షణం వచ్చినది ఒక చిన్న బాబు, మూడేళ్ల సంవత్సరము. అతను నిన్నలేక మొన్న సాయంత్రం ఐదు గంటలకి వాళ్ళ అవ్వ పక్కింటి వాళ్ళు ఇచ్చిన చికెన్ కానీ ఏదో ఒక చికెన్ పెట్టారంట ఆ బాబుకు, జాతరలో భాగంగా ఉండే చికెనే. ఆ చికెన్ తిన్న తర్వాత బాబు రెండు గంటల తర్వాత లక్షణాలు మొదలయ్యాయి. బాబుకు విరేచనాలు అవ్వడంతో వాడిని లోకల్గా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తరలించడం జరిగింది. బాబును అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఆ డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ ఆయన రెండు సిరపులు పెట్టడం జరిగింది. ఆ సిరపులు వీళ్ళు వాడడం స్టార్ట్ చేశారు. నైట్ కూడా ఇంకొక రెండు సార్లు బాబుకు బేదులు అవ్వడం జరిగింది. తరువాత తెల్లారుజామున ఆరున్నర ఆరు ఇరవై నిమిషాలకు బాబుతో ఉండే నానమ్మ నానమ్మ ఎవరైతే ఉందో తను బాబుని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి ప్రాపర్ చెకప్ చేయించుకుందాం అనే ఉద్దేశంతో బాబుని తీసుకొని బయలుదేరింది బస్సులో. ఇంకా స్టార్ట్ అయిన పది పదిహేను నిమిషాల్లోనే బాబు ప్రాణాలతో లేడని తెలుసుకున్నారు. దీంతో పాటు ఈ కేసుతో పాటు మనకు టోటల్గా తొమ్మిది కేసులు మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. నిన్న ఉదయము తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు హౌస్ టు హౌస్ సెర్చ్ చేయడం జరిగింది. అంటే ఎక్కడ ఎవరెవరికి ఏమేమి లక్షణాలు ఉన్నాయని హౌస్ టు హౌస్ సిబ్బందిని పంపించి సెర్చ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మాకు తొమ్మిది గంటలకి తొమ్మిది మందికి లక్షణాలు అనేవి కనిపించాయి.
వాటర్ వాటర్ శాంపిల్ తీసుకున్నారా?
అందులో నుండి ఎస్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసుకున్నాము. అందులో ఈ తొమ్మిది మందిలో నుండి ఇద్దరికి మేము అడ్మిషన్లో పెట్టడం జరిగింది అనంతపురం గవర్నమెంట్ ఆసుపత్రిలో. మిగతా ఏడుగురు స్టేబుల్గా ఉన్నారు, ఎక్కువ ఇబ్బంది అయితే లేదు వాళ్లకు. ఈ రోజు నుండి కంటిన్యూస్గా ఇంకొక ఏడు రోజులు మెడికల్ క్యాంపులు అనేవి అక్కడ జరుగుతాయి. ప్రజలకు ఏమన్నా ఇబ్బంది ఉన్నా కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళను వెంటనే ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ ఇంకా
వాటర్ వాటర్ వాటర్
అవన్నీ చూసుకుంటాము. నిన్న దీంట్లో భాగంగా జిల్లా నుండి జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి గారు Yugandhar sir, doctor Yugandhar sir and epidemic team కూడా రావడం జరిగింది. మా నుండి న్యూస్ తెలిసిన వెంటనే వాళ్ళు కూడా ఒక వన్ అవర్లో స్పందించి వెంటనే వచ్చేసారు. వాళ్ళు కూడా దీని గురించి ఎంక్వైర్ చేశారు. తరువాత ప్రజలని ఒక చోట కూర్చోబెట్టేసి ఈ ఆ, దీని అవుట్బ్రేక్కి కారణము ఇలా జ అయ్యింది, ఇంకొకసారి కాకుండా మనం ఎలా ప్రివెంట్ చేసుకోవాలా అనేవన్నీ అవగాహన కల్పించారు సార్ గారు.
అవగాహన.
అండ్ దాంతోపాటు మెడికల్ టీమ్స్ని కూడా కంటిన్యూ చేయమన్నారు. అండ్ దీంట్లో భాగంగా డయేరియా క్యాంపెయిన్ అనేది మనకు ఒకటి, స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనేది మనకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. మొత్తము ఇండియా దేశవ్యాప్తంగా స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనేది స్టార్ట్ అయ్యింది.
మండలం.
దాంట్లో భాగంగా మనం already water sampling, water sample testing అంటాం అనమాట. అంటే మనం తాగే నీరు, తర్వాత యూజ్ చేసే నీరు ఏవైతే ఉన్నాయో శాంపుల్స్ తీసి టెస్ట్ చేస్తామన్నమాట. వారానికి రెండు సార్లు టెస్ట్ చేస్తారు. ప్రతి విలేజ్లోనూ జరుగుతుంది ఇది. దీన్ని టెస్ట్ చేసే వాళ్ళు ఎంఎల్హెచ్పి అని మన గ్రామంలో విలేజ్ హెల్త్ క్లినిక్లో ఉంటారు. వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు. ఆ రిపోర్ట్లు మెడికల్ ఆఫీసర్ ద్వారా డిస్ట్రిక్ట్కి వెళ్తాయన్నమాట. అది లా అది లాస్ట్ వీక్ టెస్ట్ అచ్చంపల్లిలో లాస్ట్ వెడ్నెస్డే టెస్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ the campaign భాగంగా. దాంట్లో అయితే రిపోర్ట్ శాంపుల్ నెగిటివ్ అనే వచ్చింది. మరి నిన్న కూడా శాంపుల్ ఇంకోసారి కలెక్ట్ చేయడం జరిగింది.